ఇప్పుడు మనం సాయిబాబా మొట్టమొదట షిర్డీ వచ్చినప్పుడు ఎక్కడైతే దిగారో ఆ ఖండోబా మందిర్కి అయితే వచ్చాం మనం. సో మీకు ఒకసారి లోపల తీసుకెళ్ళి చూపిస్తాను అసలు గుడి ఎలా ఉంది. మనం ఒకసారి మొత్తం లోపలికి వెళ్ళి చూద్దాం. అయితే ఇటు సైడ్ గుడి ఎంట్రన్స్ వచ్చింది, ఇదిగోండి ఇదంతా గుడి ఎంట్రన్స్. ఎంటర్ అయిన తర్వాత మనకి ఇటు సైడ్ ఒక చెట్టు ఉంది, మనం వచ్చిన తర్వాత చూద్దాం దీని గురించి. ముందు లోపలికి వెళ్దాం. చూసారు కదా, ఇక్కడ ఏదో గుర్రం బొమ్మను పెట్టారు మనకి. ఇదిగోండి ఇక్కడ శ్రీ శ్రద్ధ జై మల్హార్ అండ్ సబూరి రాసి ఉంది. అండ్ ఇలా మనం చూసుకున్నట్లయితే ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి మనం ఇటు సైడ్ నుంచి బయటకు వచ్చేస్తాం. అండ్ ఇలా వచ్చిన తర్వాత ఇది కంప్లీట్ గుడి అంబియన్స్ అంతా కంప్లీట్గా. అండ్ ఇటు సైడ్కి వచ్చిన డొనేషన్ కౌంటర్. అండ్
लेकिन मैं अच्छा होता है। मैं कंपनी में नहीं, मैं इधर ही रहूँगा, पता नहीं, मैं नहीं जाऊँगा फिर देखने। मैं नहीं जाऊँगा, मेरे को बहुत मुश्किल हो रहा है। तो मेडिकल ब्रांच।